ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి నబీల్ వాళ్ళ మదర్, అలాగే ఆ తర్వాత రోహిణి వాళ్ళ మదర్, తర్వాత యష్మి వాళ్ళ ఫాదర్ వస్తున్నారట కదా. అయితే వచ్చినప్పుడు యష్మి ఫాదర్ నిఖిల్ అండ్ పృథ్వీతో ఏమన్నారు అని అంటే, ఆ యష్మి ఫాదర్ ఏమన్నారంటే, నేను బిగ్ బాస్ ఎపిసోడ్స్ చూస్తున్నాను, లైవ్ కూడా చూస్తున్నాను, నాకు కొన్ని కొన్ని విషయాలు అర్థం కావటం లేదు, కానీ నాకు ఒక విషయం అర్థమైంది, మీరు ఇద్దరు కూడా యష్మికి బాగా సపోర్ట్ చేస్తున్నారు, అయితే మీ ఇద్దరు కూడా బాగా మంచిగా ఆడుతున్నారు. నిఖిల్, మా అమ్మాయి విషయంలో నువ్వు కొంచెం కోపం తగ్గించుకుంటే సరిపోతుంది, నువ్వు ఎందుకంత కోపం పడుతున్నావు అంటే, అంకుల్ నేనేం పడట్లేదు, అదేం లేదు అంటే, లేదు లేదు యష్మి కూడా బాగా గట్టిగా అరుస్తుంది, తను ఒక వారియర్, తను మగ్లై, తన ఇంట్లో కూడా ఏదన్నా కావాలంటే అలాగే ఫైట్ చేస్తుంది అని చెప్పేసి అంటే, ఇక యష్మి దగ్గరికి వెళ్ళి నువ్వు గేమ్ బాగా ఆడుతున్నావు, ఇంకా బాగా ఆడు, ఏదైనా సరే డల్ అయిపోకు, ఏడవద్దు, నువ్వు ఫైట్ చెయ్యి, నువ్వేం చేయాలనుకుంటే అది ఫైట్ చెయ్యి అని చెప్పేసి అంటారంట. అయితే నిఖిల్ అండ్ పృథ్వీ యష్మి వాళ్ళ డాడీ వెళ్ళిపోయిన తర్వాత, అంటే వాళ్ళ డాడీ తనతో మాట్లాడుతుంటే, రే ఏంట్రా మన గురించి అంతా ఇదిగా వెళ్ళిందా, నాది యష్మిది ఏమైనా గొడవ బయటకు వెళ్ళిందా అంటే, ఆ వాటర్ టాస్క్ ఉంటుంది కదా, మేబీ అదేమైనా వెళ్ళిందేమో అని పృథ్వీ నిఖిల్తో చెప్తాడనమాట. సో మొత్తానికైతే మాత్రం చాలా పెద్ద డ్రామానే జరిగింది, ఎందుకంటే యష్మి వాళ్ళ డాడీ విషయంలో కాబట్టి.